అందరూ కొలిచేను శ్రీవాసవి కన్యకను. ఆదుకొనగ వచ్చేను తన భక్తులని పుడేను. అందరూ కొలిచేను శ్రీవాసవి కన్యకను. ఆదుకొనగ వచ్చేను తన భక్తులని పుడేను. చేయూతనిచ్చేటి మా కుల దైవము నీవేను. చేయూతనిచ్చేటి మా కుల దైవము నీవేను. మనసున నిండిన తల్లి మా పూజలు అందేను. అందరూ కొలిచేను శ్రీవాసవి కన్యకను. ఆదుకొనగ వచ్చేను తన భక్తులని పుడేను. చల్లని చూపుల తల్లి ఈ జగమంతా ఏలెనుగా. భక్తుల రక్షణకై తాను ఆత్మార్పణ చేసెనుగా. భువిలో జనులను కాపాడగ అమ్మ అందరిలో ఉన్నదిగా. ఆశీస్సులనే కోరంగా అక్కున చేర్చుకున్నదిగా. కామము తుంచి క్రోధముననచి పునీతలుగా చేసెనుగా. పెనుగొండలో వెలసిన తల్లి మన కోసమే ఆత్మాహుతి చేసెనుగా. నా కన్యక ప్రేమ లోకములో అందరికీ సమమేనమ్మా. నా కన్యక ప్రేమ లోకంలో అందరికీ సమమేనమ్మా. ప్రేమ భక్తి సేవలతో ఆ తల్లి మురిసేనమ్మా. కరుణను చూపే కన్యకదేవి శరణన్న వారిని ఆదరించునమ్మా. అందరూ కొలిచేను శ్రీవాసవి కన్యకను. ఆదుకొనగ వచ్చేను తన భక్తులని పుడేను. చేయూతనిచ్చేటి మా కుల దైవము నీవేను. మనసున నిండిన తల్లి మా పూజలు అందేను. అందరూ కొలిచేను శ్రీవాసవి కన్యకను. ఆదుకొనగ వచ్చేను తన భక్తులని పుడేను. ఆదుకొనగ వచ్చేను తన భక్తులని పుడేను.